Hi friends,
Hi friends,
Hi friends.
ఈరోజు వీడియో వచ్చేసి chicken onions Lemon.
chicken white rice onion.
ఈరోజు మా బావతోటి చేస్తున్నాం, మా ఆయనతోటి.
గట్టిగా మాట్లాడండి.
Hi friends, ఎవరు టైము చెప్పాలి, స్టార్ట్
already స్టార్ట్ చెప్పినా
అయింది, స్టార్ట్ అయింది.
చెప్పాలి.
టైము.
ఇంకా నిద్రపోతున్నారు మీరు.
7 నిమిషాలు అయితేనే ఉంది.
అవునా?
నాకు అన్నం కనబడట్లేదు. ఇది ఆన్ చేసిన
ఓ, ఇది ఆన్ అయిపోతే స్టార్ట్ అయినట్టేనా?
అయ్యల నన్ను గెలవి
మా బావ చాలా ఫాస్ట్ ఉంటాడు,
చికెన్లో నిమ్మకాయ పెట్టుకుంటే సూపర్ ఉంటుంది.
నాకు మస్తు ఇష్టం.
ఆ చిన్న మరలే సపోర్ట్ చేయలేదు, ఇది మోగజీవిది.
ఎవరు ఓడిపోతే వాళ్ళు పాట పాడాలి. అందుకే నాకు గొంతు తిన్నలే రెండు దెబ్బ దెబ్బ తింటున్నా.
ఇట్లా పోకూడదు పళ్ళాలు, అందుకని బెడ్షీట్ వేయమన్నా. ఉల్లిపాయ సూపర్ ఉంది. ఉల్లిపాయ నిమ్మకాయ పెట్టుకుని తింటే
కూర బాగాలేనా?
బాగుంది బాగుంది.
మమ్మీ ఏం మాట్లాడుతుందో తింటుంది,
మాట్లాడుతున్న ఫ్రెండ్స్. నేను ఎప్పుడైనా వీడియోలో మాట్లాడతా మీకు తెలుసు కదా, నా వీడియోలు చూస్తారు కదా మీరు, చూడండి నేను మాట్లాడిన వీడియో ఏదైనా ఉందా చూడండి, ఎందుకంటే గెలవాలి కదా
ముక్కలు కూడా ఉంటుంది.
చాలా మీద.
నాకు లివర్ అంటే మస్తు ఇష్టం, అందుకే నేనే వేసుకున్నా.
మా మరదలు అయిపోతుంది తొందరగా,
అయిపోతలేదా?
తొందరగా అయిపోతుంది.
మమ్మల్ని అయిపోయింది కూడా ఆల్రెడీ.
నిమ్మకాయ ఉంటుంది పుల్లగా అయిపోయింది.
నాకు ఇష్టం.
ముక్కలు కూడా అయిపోవాలి. నువ్వు తప్పించుకోవాలనుకోద్దు.
ముక్కలకి ఎముకలకి ఇంత చికెన్ ముక్క కూడా ఉండదు.
అవును.
శుభ్రంగా ఉన్నాడు.
మరి అయిపోయింది.
ముక్కలు ఉన్నాయి. ముక్కకు బొక్కకు ముక్క కూడా ఉండదు అంటారు.
లేదు.
మరి మమ్మల్ని అయిపోయిందంటారు. అవి తినాలి టైం పట్ట.
ఆ చికెన్ ఉల్లిపాయలు ఎట్టండి పోలీస్ అయ్యే.
ఓడిపోయిన వాళ్ళు పాట. ఇప్పుడు అది ఓడిపోయినాక నేను ముక్క ముక్కున్నా ఒప్పుకోను. ముక్కకి.
తిన్నాం పోయాం.
అమ్మో, మా ఆయన పెట్టింది. పాట నేను వెళ్ళింది.
పాట నువ్వే.
నాది అయిపోయింది ఫస్ట్.
బొక్క బొక్క.
అయిపోయింది బొక్క.
ముక్కుంది.
అయిపోయింది 5 నిమిషాలు.
అయిపోయింది. ఫస్ట్ నా అయిపోయింది.
ఎన్ని నిమిషాలు తిన్నాడు?
ఆయన అయిపోలే.
ఫస్ట్ నేను, సెకండ్ మాట.
నేను తప్పుకోను. ముక్కలు మాది చూడు.
అయిపోయింది, మాది కూడా అయిపోయింది.
తినలే.
ఇది లేదు, చూసుకో.
నువ్వు ఓడిపోతావని ముక్కలు వదిలేసి వెళ్ళిపోయినావు.
ఏం వదిలిపోయింది?
నేనే ఇంకా నా ప్లేట్ చూడండి, ఏం లేదు నా ప్లేట్, ముక్కలు అన్నం లేదు.
అన్నం ఉంది.
అదే అంతే ఏం
సరే, వాళ్ళు కామెంట్లో పెడతారు ఎవరు గెలిచినారు. మనం గెలిచినాం అనుకుంటే కాదు,
ఫస్ట్ మీ ఇద్దరే మరదలు మా
ఎవరు మంచిగా తిన్నారు, ఎవరు నీట్ తిన్నారు, ఎవరు బొక్కకి ముక్కలు ఎక్కడ తిన్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక ఇక ఎంత మంచిగా చీల్చుకొని తిన్నా నేను.
చిట్టి ముందు తర్వాత చిట్టి, తర్వాత చిట్టి అని
ఉల్లిపాయ తిన్నదా?
6 నిమిషాలు 48 సెకండ్కి అంతా అంత లాస్ట్ మా ఆవిడే పాట పాడాలి.
ఆమె ఉల్లిపాయ తినలే.
ఉల్లిపాయ నిమ్మకాయ తొక్కలేదు లెక్కలేదు, కావాలంటే మనం నిమ్మకాయ కూడా తినాలి. ఇంకా ఉల్లిపాయతో లెక్కలేదు.
ఆమెకి నిమ్మకాయ ఉల్లిపాయ ఇష్టం లేదు. పాట పాడు.
వీళ్ళందరితో పోలిస్తే ఆయన ప్లేట్నే మెచ్చుకున్నాయి, కానీ
ఇది
నీ ప్లేట్లోనే అన్నం ఉంది.
7 నిమిషాలు 23 సెకండ్లకి.
మా ఆయన పేర్ల ముక్క తీయాలి నేను.
ఏం లేదు, అవి ఎవరు తినరు, మొత్తం బొక్కలే ఉన్నాయి.
ఇంగో
తింటారు ఎవరు? ఎవరు తినరు.
తింటారు, నన్ను తిన్నారు.
ఇంగో ఇదంతా ముక్కలే.
సరే, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీరు ఎవరు గెలిచారు అనేది, ఎవరు నీట్గా తిన్నారు అనేది.
ఏం పాట పాడాలి?
ఆయన అయితే నేనే గెలిచిన అనుకుంటున్నాను.
నేనే గెలిచిన ఫస్ట్, నేనే గెలిచిన.
సరే, మీరు కామెంట్లో బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓడిపోయిన అయితే పాట పాడుతుంది ఇప్పుడు ఈమె.
పాట అయితే పాడు,
ఏం పాట పాడాలి?
మీ ఇష్టం ఏదైనా వాడు, మీకు నచ్చిన సాంగ్ ఏదైనా, మీ మనసుకు నచ్చిన సాంగ్ పాడు.
నీకేది వస్తుంది?
కొంచెమే పాడతా, నాకు పాట రాదు.
కొంచెం కాదు, సగం వాడు.
నీకు బాగా వచ్చిన పాట పాడు ఏదన్నా.
నీకు ఇష్టమైన సాంగ్ ఏదో
ఏ నా ప్లేట్లు అన్నం వేసారు లే.
అన్నం కాదు, నీ దాంట్లోకి తీసింది.
అది నీ ప్లేట్లోనే వెళ్ళింది. అది
ఇంగో ఇదంతా అదే, నువ్వే పాడాలి అసలు పాట.
ఇంకుంది. ఆగ, పాట పాడమంటారని వాడమంది వెళ్ళిపోయినావు.
నాది ముందే అయిపోయింది.
నన్ను వాడమంటేనే నేను ఇన్న ఫ్రెండ్స్ అన్నా పాట పాడమన్నారు.
నాది నేనే ఫస్ట్ వచ్చిన మళ్ళీ,
పాట పాడలేవు అని అందుకే
అమ్మ కూడా పాడాలి పాట అయిపోలే.
నేనే ఫస్ట్ వచ్చిన. ఎందుకు
నేను
ముక్కలు తీయాలి అలాగే.
మొక్క
సరే నా దాంట్లో ఒక్క ముక్క తీసి.
తీసిన ఏం లేవు. నేను ఫస్ట్ తిన్నావా లాస్ట్ తిన్నావా అని కాదు, నువ్వు లేట్ తిన్నావా లేదా టైము
నువ్వే పాట పాడాలి, నువ్వే ఓడిపోయావు ఫస్ట్, నేను సెకండ్, మీ అమ్మ థర్డ్, చిట్టి ఫోర్త్ నువ్వు. ఇది ఫైనల్.
ఏం పాటలు ఉంటాయి?
పాడు తొందరగా, ఎలక్షన్ పోవాలి.
ఏంటంటే నీకు నచ్చింది వాడాలి. మేము చెప్పింది వాడతావా? కిస్ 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 అక్క సాంగ్ వాడు.
పాడు,
పాట రాదు.
రాకపోతే వదలేదు లేదు. మరి ఏం పనిష్మెంట్?
పాడాలి, నువ్వే చెప్పాగా
ఈ నలుగురు ప్లేట్లలో నిమ్మ ముక్కలు తినాలి కదా, ఇవన్నీ తినేసారు. తొక్కలు తింటారు.
అప్పుడు పొట్టలు మొత్తం అంట.
మరి పాట పాడు, నాకు పాడుతున్నారు వాళ్ళు కూడా తినాలని కోరికగా చూస్తారు, ఎదురు చూస్తారు ప్రేక్షకులు అందరూ.
పాడు. యూట్యూబ్ వీడియో ఎక్కువైపోయింది.
నీ గొంతు తిన్నావని పాడు,
ఏం పాట?
ఏదో ఒకటి పాడు.
పాడు పాడు, జల్దీ పాడు.
చిట్టి చిలకమ్మ అమ్మ వచ్చింది.
పాలు తాగుతావా?
తోటకెళ్ళావా? పండు వచ్చావా? గూట్లు పెట్టావా?
సరిగ్గా వాడు.
దాని పాట అంటారా?
ఏదైనా సరే పాట పాడమను, పాట
అవి
మంచిది
పాడు.
రేమ్స్ అంటారు వాటిని.
మంచిది వాడు. చిన్నపిల్లలు అది, నిన్న మొన్న పుట్టిన పిల్లలు, నెలల పిల్లలు.
నా కొడుకు పెడతా కదా, అది నేర్చుకున్నా.
పాడు.
పాడిన అయిపోయింది.
అది పాట కాదు,
పాడు జల్దీ, మంచి పాట పాడు.
జానపద గీతాలు ఏదన్నా ఒకటి వినిపిస్తాను.
బావా బావా బన్నీరు బావా.
వీడియోస్ వాళ్ళు తిట్టుకున్నంతసేపు.
బావా బావా పన్నీరు, బావను తట్టి తన్నీరు, వీడి వీడి గుప్పేడు, వీసురు గంధం పూసే.
సరే, అయిపోయింది పాట అయిపోయింది అన్ని. లేచిన.
నాకు రావు ఫ్రెండ్స్.